రామనామం చెప్పినటువంటి చిలుక జన్మ ధన్యము అని చెప్తాం కదా, ఆ విధంగా అలా రాముణ్ణి చేరుకోకుండా ఉండేటువంటి మధ్యలో ఉన్నటువంటి ఆ రావణాసురుణ్ణి దాటుకుని ఆధారంలో ఉన్నటువంటి అమ్మవారిని రాముడితో కలిపినటువంటి వాడు హనుమంతుడు. అలా అందరికీ క్షేమంకర, అలా క్షేమం కలిగించినటువంటి వాడు, అమ్మను స్వామిని కలిపినటువంటి వాడు కనుక క్షేమంకర మారుతిగా అంతటా కూడా ఆ స్వామి అందరికీ క్షేమాలు కలగాలని. ముఖ్యంగా మనకు ఈ రోజుల్లో చూస్తూ ఉంటే ఎంత వేగంగా వెళ్తే అంత గొప్పవాడు, ఎంత సమయానికి తొందరగా చేరుకుంటే అంత గొప్పవాడు అని ఒక వేగమని ఒక భ్రమలో పడి చాలామంది వాహనాలు నడిపేటప్పుడు నిర్లక్ష్యంగా, అజాగ్రత్తగా వారు ప్రమాదాలకు గురి కావడమే కాకుండా ఎదుటి వారిని కూడా ఇబ్బందులకు గురి చేసే వాళ్ళని చాలా మందిని చూస్తూ ఉంటాం. కొంత కొంతమంది చంటి చంటి పిల్లల్ని కూడా బైకుల పైన అంటే మనం చూస్తూ ఉంటాం, అలా తీసుకువెళ్తూ ఉంటారు. అలా కాకుండా సాధ్యమైనంత వరకు కూడా సరైన ప్రమాణాలతో భద్రతను పాటించడానికి, ప్రతి ఒక్కరి ప్రయాణము కూడా సుగమం కావడానికి, అందరూ బాగుండాలి అనే ఒక కోరికతో నాకు మొదలైనది క్షేమంకర మారుతి రామాయణ పారాయణాన్ని మనకు సంక్షేప రామాయణం వంద శ్లోకాలుగా దాంట్లో ఉత్తరకాండతో కూడా కలిపి నారద మహర్షి వాల్మీకి భగవానుడికి ఉపదేశిస్తే ఆ వాల్మీకి భగవానుడు కూడా ఉత్తరకాండతో కూడా సహితంగా మనకేమిటి, మనమంతా కూడా ఈ కాలంలో చూసేదేమిటి, రాముడి పేరు పెట్టుకోకూడదండి, రాముడి పటం ఇంట్లో పెట్టుకోకూడదండి, సీత పేరు పెట్టుకోకూడదండి అని ఒక రకమైన విపరీతమైనటువంటి ధోరణి. ఏమిటంటే రాముడట కష్టాలు పడ్డారట, అందుకోసమని మనకు కూడా కష్టాలు వస్తాయని ఒక విపరీతమైన మూఢ ధోరణిలో వెళ్తూ ఉంది. అలా కాకుండా రాముడు అంటేనే ఆపదాం అపహర్తారం, ఆపదలన్నింటినీ కూడా దూరం చేసేటువంటి వాడు. గొప్ప గొప్ప వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉత్తరాఖండను వదిలిపెట్టడం ఎందుకు అంటే అమ్మవారు వెళ్ళిపోతుంది, రాముడు వెళ్ళిపోతాడు, ఇవన్నీ కూడా అవతారాన్ని వదిలిపెడతాడు కదా, అందుకని ఉత్తరాఖండను వదిలిపెట్టి చదవాలేమో అని అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా రామాయణం సీతాయాహ చరితం మహత్, సీతాదేవి చరిత్రం మొత్తం అంతా కూడా మనం ఇప్పుడు శరన్నవరాత్రుల్లో అమ్మవారిని కొలుస్తూ ఉంటాం కదా, శారద శర శారద రాత్రులు అంటాం కదా. ఆ విధంగా రామాయణం మొత్తం ఒకసారి పారాయణ చేసిన సందర్భంలో నాకు ఒకనొక సందర్భంలో నిద్రలో స్వామి స్ఫురింపచేసింది క్షేమంకర మారుతి. మీరు అన్నట్లుగా సమర్థ రామదాసు ప్రతి చోట హనుమని ఏ విధంగా అయితే స్థాపించాడో అదేవిధంగా మళ్ళీ ప్రతి ఇంటికి రామాయణం కలగాలి, ప్రతి ఇంట్లో రామాయణం పూజలు అందుకోవాలి, రామాయణ పారాయణ జరగాలి, అదేవిధంగా రామకోటి రచనలు జరగాలి. మనకు అయోధ్యలో బాలరాముడు ఎంతో